వివిధ కారణాలతో క్లెయిమ్ చేసుకుని ఆర్థికపరమైన ఆస్తుల కోసం కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన మీ డబ్బు మీ హక్కు కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మహబూబ్నగర్ జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ చంద్రశేఖర్ అన్నారు. మహబూబ్నగర్ కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మీ డబ్బు మీ హక్కు కార్యక్రమంలో భాగంగా ఖాతాదారులకు, బ్యాంకులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ జిల్లాలో మొత్తం నలభై కోట్ల రూపాయలు అన్క్లెయిమ్ చేయని నగదు పలు బ్యాంకుల్లో ఉన్నాయని తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు కొనసాగనున్న ఈ కార్యక్రమాన్ని ఖాతాదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు మనము డిఎఫ్ఎస్ ఆధ్వర్యంలో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం బ్యాంకర్స్కి అన్క్లెయిమ్ డిపాజిట్స్ గురించి ఒక meeting all banks and customers and departments conduct చేయడం జరిగింది. సో ఈ అన్క్లెయిమ్ డిపాజిట్స్ అనేది ఏమంటే, మన ఖాతాలో పదేళ్ల కన్నా ఎక్కువ వాడక లేకపోయిన డబ్బులు డెఫ్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయబడి జరుగుతుంది. సో ఆ పట్ల అవగాహన తెలపడానికి మనకి కేంద్ర ప్రభుత్వం మన బ్యాంకులకి నిర్దేశించింది. టోటల్ మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం వచ్చేసి నలభై కోట్లు ఉంది. So all banks are doing their efforts. కస్టమర్ని పిలిపి పిలిపిస్తూ వాళ్ళకి లెటర్స్ డ్రాఫ్ట్ చేస్తూ సో క్లెయిమ్ చేసుకోమని అందరు నిర్దేశం చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఖాతా ఓపెన్ చేసినా అది మనకు గొడవని ఉండదు, అది డెఫ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. కాబట్టి మనం మన తగిన బ్రాంచ్కి వెళ్ళి ఆ క్లెయిమ్ ఫామ్స్ అన్ని సబ్మిట్ చేయగా మనం మన డబ్బుని మళ్ళీ రాబట్టుకోవచ్చు.